ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తుందని ఎమ్మెల్యే Kotla Surya Prakash Reddy అన్నారు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజల మన్ననలు పొందుతోందని ఆయన తెలిపారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేకపోయినా ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ఎన్నికల హామీలను అమలు చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకువెళ్తున్నామన్నారు. గత ప్రభుత్వ పాలనలో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిందని ఆరోపించారు. సీఎం చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు దేశంలోనే తొలిసారిగా విద్యుత్ ఛార్జీల తగ్గింపు చేపట్టి ప్రజలపై భారం తగ్గించామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
ఈరోజు నిన్న విద్యుత్ ఛార్జీలు తగ్గించాము. విద్యుత్ ఛార్జీలు ఎందుకంటే మీకు తెలుసు కదా, కరెంట్ బిల్ ఎక్కువైతే కూడా మన పింఛన్ రావట్లేదు. స్పెషల్లీ మాల మాదిగా అంటే ఎస్సీ కానీ కులాలు కానీ బీసీ కానివ్వండి, యూనిట్ నెలకి ఇంత నెలకు దాటితే దగ్గర మనకు పింఛన్ కూడా పింఛన్ కట్టేస్తుంది. అలా పరిస్థితి కాకుండా ఈరోజు పదమూడు పైసలు తగ్గించాం మన యూనిట్. ఎందుకంటే కొంచెం మనం భారం పడినా కానీ ప్రజల కోసం భారం పోసుకొని వాళ్ళకు లబ్ధి పొందేవిగా ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం మా కుటుంబ ప్రభుత్వం కరెంట్ తగ్గించి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచే పరిస్థితిలో మేము ఉన్నాం. దాంట్లో ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మంచి అభివృద్ధి ముందుకు పోతుంది. మాట వచ్చాక మొత్తం రోడ్స్ కానివ్వండి ప్రతి ఒక్కటి చేస్తాం. మీది మాట ఇచ్చాక మాట మీద ప్రభుత్వం కాబట్టి తప్పకుండా మన కూడా లా అండ్ ఆర్డర్ బాగుంది. మొన్న థర్టీ థర్టీ ఫస్ట్ నాడు ఇంత డోన్లు ఎలా ఉంది, చాలా భయంకరంగా ఉండేది. ఈరోజు ప్రశాంతంగా చేస్తున్నారు. మీకు ఎంత తెలుసు చూశారు మీరు. మాకు కావాల్సింది ఇంకా ప్రశాంతంగా ఉండాలి. డోన్లు డోన్లు ఏముంటే కొంచెం థర్టీ ఫస్ట్ అంటే చాలా గలాట చేసేవాళ్ళు, బీభత్సం చేసేవాళ్ళు. అలా లేకుండా మీరు మీరు సాక్షి కూడా మా పోలీస్ బాగా వర్క్ చేసింది. నేను మనమంతా కూడా పోలీసు దానికి మనకు అభినందన తెలపాలి. అదే చెప్తున్నాను కాబట్టి ఇంకా బాగా చేస్తాం. సీసీ కెమెరాలు పెడతాం, లా అండ్ ఆర్డర్ కంప్లీట్ చేసుకుంటాం. ఎక్కడైనా జంక్షన్ కాబట్టి ఎక్కువ ఉంటాయి, చిన్న దూరం ఎక్కువ అటు లేకుండా మళ్ళీ కెమెరాస్ పెట్టి తప్పకుండా కెమెరాస్ పెట్టి కంప్లీట్గా not control చేస్తాం. మట్కా కానీ ఎక్కడ కూడా ఇల్లీగల్ థింగ్ కానీ ఫ్రాక్షన్స్ కానీ ఎంకరేజ్ చేస్తే మాత్రం సైన్స్ తీసుకునే సమస్య ఎవరు కానీ. నాకు కావాల్సింది ప్రతి గ్రామంలో ప్రశాంతంగా ఉండాలి. ఆల్రెడీ దెబ్బతిన్నా మనం ప్రాంతంలో ఒకసారి గతం తీసుకుంటే ఎన్నో ఇబ్బంది పడ్డామండి. కొన్ని కుటుంబాలు నాశనమైన పల్లెలు కూడా అటువంటి రాకుండా నేను మొదలు వానికి ఇచ్చాను. ఎవరైనా కానీ పల్లెటూరులో ఏ ఏ పార్టీ కానీ ఫ్రాక్షన్ ప్రాసెస్ మాత్రం ఉంచే ప్రసక్తి తెలుసుకునే సమస్య లేదు. దాన్ని కంప్లీట్గా కంట్రోల్ చేస్తాం. మనకు కావాల్సింది ప్రశాంతంగా ఉండాలి, ప్రతి గ్రామంలో సుఖశాంతంగా ఉండాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి, రైతులు రైతు బాగుండాలి అని కోరేవాళ్ళు.